హాయ్, హలో, నమస్తే, welcome to Priya Talks. అందరూ బాగున్నారండి? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. వీడియో తీద్దేసరికి ఈవిడ వచ్చింది చూడండి, శారీస్ చూపిద్దామనేసరికి. ఈరోజు మన వీడియో, నేను ఎప్పటి నుంచో కుట్టించుకోలేని కొన్ని చీరలు ఉన్నాయండి, అవన్నీ బ్లౌజెస్ కుట్టించుకున్నాను అనమాట. దగ్గర ఒక 6 నెలలు అవుతుందండి ఈ శారీస్ కొని. వరలక్ష్మీదేవి వ్రతంకి అయితేనే తమ్ముడు రాఖీకి ఒక చీర కొన్నాడనమాట. అవన్నీ ఎప్పటికప్పుడు వెంట వెంటనే కుట్టించుకోనండి నేనైతే, వీలైన మట్టుకి అడ్జస్ట్ చేసి వేసుకుందాం అనుకుంటాను. కానీ ఇలాంటి శారీస్కి కంపల్సరీగా బ్లౌజ్ కుట్టించుకుంటేనే బాగుంటుందన్నమాట. అంటే కట్టేది చాలా తక్కువ అయినా సరే కట్టినప్పుడు ఇలాంటి అంచు శారీస్కి ఏ బ్లౌజ్ పడితే ఆ బ్లౌజ్ మ్యాచ్ అవ్వదు కదండి. శారీకి ఇచ్చిన బ్లౌజే బాగుంటుందన్నమాట. నా బ్లౌజెస్ అన్నీ కూడా మా మరదలు కుడుతుందండి, చాలా బాగా కుడుతుంది తను, నాకు కరెక్ట్గా ఫిట్ అవుతాయి అన్నమాట. ఈ శారీ అయితే వరలక్ష్మీదేవి వ్రతంకి తీసుకున్న శారీ అండి, సిఎంఆర్లో తీసుకున్నాను. ఇది 1050 ఎంతో పడిందండి. చాలా బాగుంటుందండి శారీ, మస్టర్డ్ కలర్ అనమాట. ఇది తమ్ముడు వాళ్ళు పెట్టారండి, అమ్మకి సంవత్సరికం అప్పుడు అమ్మకి పెట్టారనమాట. ఫస్ట్ ఒక 2 సంవత్సరాల కిందటి శారీ అండి ఇది. అది అలా ఉంచుతాను అనమాట, కుట్టుకోలేదు. ఇంకెలాగా పండుగ వస్తుంది కదా, అప్పుడప్పుడు కట్టుకోవడానికి బాగుంటాయి అనేసి ఇంకా మా మరదలకి ఒక 6 చీరలా ఇస్తే తను ఖాళీ ఉన్నప్పుడల్లా కుడుతుందనమాట. ఈ 3 చీరలు కుట్టి పంపింది నాకు ఫస్ట్. ఇది కూడా కలర్ కాంబినేషన్ బాగుంటుందండి, గ్రీన్ పైన పర్పుల్ కలరు, ఈ రెండు కూడా కట్టుకుంటే సూపర్గా ఉంటాయి. ఇది కూడా వాళ్ళు లాస్ట్ ఇయర్ అమ్మకి పెట్టిన శారీ అనమాట. ఇది కూడా అమ్మ సంవత్సరకానికి పెట్టిన శారీ. అలా పక్కన పెట్టానండి, కుట్టించుకుందాంలే అని. వీలైన మట్టుకి నేను ఎక్కువ ఇలాంటి పెద్ద పెద్ద అంచుల చీరల కన్నా మామూలుగా సింపుల్గా సిల్క్ శారీస్ ఉంటాయి కదండి, సింపుల్గా మెత్తటివి, అవే కట్టుకుంటాను ఎక్కువ, నాకు అవే ఇష్టం కూడా అని. కాకపోతే చిన్న చిన్న ఫంక్షన్స్కి వాటికి ఇలాంటివి బాగుంటాయి కదా, సడన్గా మనం ఏదైనా గుడికి వెళ్ళినా ఇలాంటివి బాగుంటాయి. కాకపోతే కొంచెం క్యారీ చేయడం కష్టం, కాకపోతే ఇలాంటివే బాగుంటాయి, కొంచెం గ్రాండ్ లుక్ వస్తాయి అన్నమాట. అందుకే ఇంకా కుట్టించుకున్నాననే, ఎప్పటికైనా కట్టుకోవాలి కదా అన్నట్టుగా తను ఖాళీ ఉన్నప్పుడల్లా కుట్టమంటే ఇలా ఈ 3 కుట్టి పంపిందనమాట. దీనికి ఈ బ్లౌజ్కి చిన్న డిజైన్ పెట్టింది. నాకు చేతులు మాత్రం ఎప్పుడు ఎల్బో వరకే ఉండాలండి, ఇంకా కింద అయినా పర్వాలేదు, ఫుల్ హ్యాండ్స్ అయితే ఇంకా ఇష్టం. పొట్టి చేతులు ఇష్టం ఉండదండి నాకు, ఎందుకో తెలీదు, చిన్నగా ఉండే చేతులు ఇష్టం ఉండదనమాట. ఎప్పుడు కూడా ఎల్బో వరకు పెట్టించుకుంటాను ప్రతి శారీకి కూడా. అది సిల్క్ శారీ అంచు శారీ అని ఉండదు, ఏ చీర అయినా సరే అంతవరకే పెట్టించుకుంటాను అనమాట. అన్ని బ్లౌజులు అలానే ఉంటాయి. ఫస్ట్లో బుట్ట చేతులు పెట్టించుకునేదాన్నండి, కాకపోతే ఎందుకో తర్వాత తర్వాత ఇంకా నచ్చలేదు నాకు, ఇలా పొడవు చేతులు నచ్చుతున్నాయి అనమాట.
3 శారీస్ బాగున్నాయండి. ఈ మూడిట్లో మీకేది నచ్చిందో కామెంట్ చేయండి. ఇది ఇంకా కట్టుకోలేవు ఈ మూడు. ఇది బాగుంటుందని అనిపిస్తుందండి. కొంచెం ఫంక్షన్స్కి అది వాటికి ఇది కట్టుకుంటే నైట్ బాగుంటుంది. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. పింక్. ఇది వరలక్ష్మీదేవి వ్రతంకి ఆగస్టులో ఈ ఇయర్లోనే ఆగస్టులో తీసుకున్నది అనమాట. ఇది ఇంకా కుట్టించుకోలేదు. ఇది కూడా చాలా బాగా వచ్చిందండి క్లాత్ అయితే. దీని మీదకి గోల్డ్ కలర్ బ్లౌజ్ వేసుకుంటే సూపర్గా ఉంటుంది. ఆ బ్లౌజ్ కూడా శారీతో పాటు వచ్చింది, గోల్డ్ కలరే వచ్చిందండి. అంచు పెద్దది వచ్చిందనమాట, బిగ్ బార్డర్ బాగుంది. కట్టుకుంటే చాలా సింపుల్గా ఉంటుంది. నైట్ ఫంక్షన్స్కి చాలా బాగుంటుందండి. మన ఆడవాళ్ళకి ఎన్ని చీరలు ఉన్నా సరిపోదు కదా. ఇది ఇంకా ఈ శారీ అయితే మీషోలో ఆర్డర్ పెట్టానండి పండగ కోసం అనేసి. అంటే మనం మూల పెడతాం కదా, పెద్దలకి చూపిస్తాం కదా, అలా అనమాట. ఇది బ్లౌజ్ వచ్చిందండి. శారీ అంతా ఇలా బుటా వచ్చింది, లైన్స్ వచ్చాయి. బ్లౌజ్కి లైన్స్ వచ్చి చిన్న చిన్న బుటా వచ్చింది. మళ్ళీ అంచు అయితే బాగుందండి, చాలా బాగుంది. సింపుల్గా ఉంది శారీ, చాలా నీట్గా ఉంది, క్లాస్గా ఉంది. నచ్చితే తప్పకుండా తీసుకోండి మీషోలో. ఈ శారీస్ అన్నింటిలో మీకేది నచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. నా చీరలన్నీ నచ్చితే, నా వీడియోస్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దండి. ఇంకా పెట్టుబడి చీరలకి అంటే మనకి మామూలుగా మున్సిపాలిటీ వాళ్ళు వస్తారు కదా, చెత్తలు అవి ఊడ్చడానికి ఊడుస్తారు వాళ్ళకని మామూలు కొంచెం పెద్ద వయసు ఉన్న వాళ్ళు అనమాట. పెట్టుబడి చీరలను పెట్టానండి. ఇవి కూడా చాలా బాగున్నాయి. 3 చీరలు 600 ఎంతో పడ్డాయండి. క్లాస్గా ఉన్నాయి, పర్వాలేదు. క్లాత్ కూడా బాగానే ఉంది, కలర్ కాంబినేషన్ కూడా బాగుందండి. వాళ్ళకి ఇద్దామని పెట్టాను అనమాట, ఆర్డర్ పెట్టాను. బాగున్నాయండి. కొంచెం పెద్ద వయసు ఉన్న వాళ్ళు అనమాట, 40+ వీళ్ళందరూ. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్.